Sai mere Sai mere Sai Sai mere Sai.
Hello everyone, అందరికీ నమస్కారం. సో మేమైతే ఇక్కడ షిరిడీలో దర్శనానికి అయితే వచ్చాము. షిరిడి దర్శనాలు కూడా చాలా బాగా అయ్యాయి. సో ఇదైతే మా ఫ్యామిలీ, మేము గంగారపు ఫ్యామిలీ మాది. ఇక్కడ చాలా ప్లేసెస్ అయితే మేము చూసాము. దాని తర్వాత ఇంకా వెళ్లే ముందట ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ అవుదాం అనేసి ఇంటర్నెట్ లో కొట్టాము. సో ఇక్కడ ఇదైతే కనిపించింది మాకు, Saiteerth Theme park ఇది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మనకు ఫైవ్ డి ఉంది, అంటే మనకి లోపల వెళ్తే సేమ్ మన మీద వచ్చి పడ్డట్టే ఉన్నాయి అక్కడ థియేటర్ లో అయితే.
లోపల తీర్థయాత్ర చాలా బాగుందండి. బయట కంటే అది చాలా బాగుంది. ఇంకా తీర్థయాత్ర ఏంటంటే మనం కూర్చొని మంచి అన్ని మన ఒకరి దగ్గర నుండి అన్ని తీర్థయాత్రలు చూడాల్సి వస్తుంది. కేదార్నాథ్, బద్రీనాథ్ కానీ, పూరి కానీ, గేట్ ఆఫ్ ఇండియా కానీ, మన వాళ్ళు ఎవరు కట్టించారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఏ గుడి ఎంత ప్రత్యేకత, తిరుపతి కానీ ప్రతి ఒక్కటి ఉంది. మీనాక్షి అమ్మ టెంపుల్ ఉంది, చాలా బాగుంది. మనకు ఒక్కొక్కటి ఆగి చాలా మంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, చాలా బాగుంది. ఆ ద్వారకామాయి కూడా చాలా బాగుంది. ద్వారకామాయిలో సాయి చేసిన కొన్ని లీలలు కానీ ఆయన చెప్పి ఆయన మాటలు మాత్రం చాలా బాగున్నాయి. అది కూడా మిస్ కాకండి, చాలా బాగుంది. అది కూడా ఫస్ట్ బిగ్ స్క్రీన్ లో మనకు థియేటర్లో ఫస్ట్ మూవీ చూపెడతారండి, చాలా బాగుంది సినిమా. అంటే అది ఏంటంటే సాయి చేసిన నిజంగా అంటే మామూలుగా బయట తీసిన సినిమాలు కాకుండా భక్తితో తీసిన సినిమా అది, చాలా బాగుంది. చూస్తాను మనకు ఫీల్ వస్తుంది. ఆ సినిమా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు, అంత బాగా తీశారు సినిమా, చాలా బాగుంది.
నేనైతే ఫోర్ టైమ్స్ వేస్తాను.
అదే అది మిస్ కాకండి. థీమ్ పార్క్ వచ్చిన తర్వాత ఇవన్నీ చూడండి ఒకసారి, చూస్తే మీకు తెలుస్తుంది. వచ్చిన వాళ్ళు ఎవరైనా మీరు కంపల్సరీ Saiteerth Theme park మాత్రం కంపల్సరీ రండి, మిస్ కాకండి.
Sai mere Sai mere Sai Sai mere Sai.